Hi, hello, welcome back to HarishFarming and Travel channel. So అందరికీ నమస్కారం అండి. సో ఈరోజైతే మంచి అప్డేట్ అయితే మీ ముందుకు తీసుకొచ్చాను. అదేంటంటే ప్రతి రైతు సంతోషించే అప్డేట్ అండి. ఏంటంటే అన్నదాత సుఖీభవ గురించి, పథకం గురించి అయితే ఈ వీడియోలో మాట్లాడుకుందాం. సో ముందుగా వివరాల్లోకి వెళ్తే, Super Six హామీల అమల్లో భాగంగా అన్నదాత సుఖీభవ పథకాన్ని శనివారం 2వ తేదీ ఆగస్ట్, అంటే రేపేనండి, నుంచి అమలు చేయనట్లు మన ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు అయితే ప్రకటించారు. ఈ పథకాన్ని ప్రకాశం జిల్లా దర్శి మండలం వీరాయపాలెంలో ఈ పథకాన్ని ప్రారంభించినట్లు వెల్లడించారండి. ఈ పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా 46,85,838 మంది రైతుల కుటుంబాలకైతే ఈ పథకం లబ్ధి పొందుతారండి. మా వీడియోస్ మీకు ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ నోటిఫికేషన్ కూడా ఆన్లో పెట్టుకోండి. అయితే ఏడాదికి కేంద్రం ఇచ్చే 6,000 సహాయం కలిపి రాష్ట్ర ప్రభుత్వం మరో 14,000 ఇవ్వనుంది. మొత్తం 20,000 అయితే రైతులకు మూడు విడతల్లో అయితే వేయాలని ఆలోచిస్తుందండి. సో ఫస్ట్ తొలి విడతల కేంద్ర ప్రభుత్వం 2,000 చొప్పున 831.5 కోట్లు విడుదల చేయనుంది. దీంతో ఆగస్టు 2న కేంద్రం, రాష్ట్ర ప్రభుత్వాలు కలిపి ఒక్కో రైతుకు 7,000 జమ చేస్తాయి. మరోవైపు అన్నదాత సుఖీభవకు సంబంధించి రైతులకు ఇచ్చిన మాట ప్రకారం మన గవర్నమెంట్ మన రైతుల ఖాతాలో డబ్బులైతే జమ చేయబోతుందండి. సో మనం ఎలా ఆ అప్డేట్ని చెక్ చేసుకోవాలనేది ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా annadatasukhiobhava.gov.in అనే యూఆర్ఎల్ని మనం ఓపెన్ చేసుకోవాలి. సో తర్వాత మనకి ఇలా వెబ్ ఇంటర్ఫేస్ అయితే ఓపెన్ అవుతుంది. సో ఇలా వచ్చిన తర్వాత నోన్ your status అనేసి ఒక ఆప్షన్ ఉంటుందండి కిందకి వెళ్తే. సో మనం ఇక్కడ ఎలా పేమెంట్, ఎవరైతే ఎలిజిబిలిటీస్ ఉంటారో వాళ్ళకి మనం పేమెంట్ వస్తుందా లేదా అనేది ఇక్కడ చెక్ చేసుకోవచ్చు అనమాట. నోన్ your status మీద క్లిక్ చేసుకోవాలండి. సో నోన్ your మీద క్లిక్ చేసుకున్న తర్వాత ఫస్ట్ ఆధార్ నెంబర్, తర్వాత ఎంటర్ క్యాప్చా అనేసి ఒక ఇదైతే వస్తుంది. సో మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆధార్ని ఎంటర్ చేసుకోవాలి. తర్వాత క్యాప్చాని అయితే ఇక్కడ ఎంటర్ చేయాలండి. అక్కడ కొన్ని లెటర్స్ ఉంటాయి. సో వాటిని మనం సేమ్ అలాగే ఎంటర్ చేసుకోవాలి.
సో తర్వాత మనం సర్చ్ మీద క్లిక్ చేసామనుకోండి, ఇలా Aadhaar number, name, district, mandal, village, status, రిమార్క్లో వచ్చేసి ఈకేవైసీ కంప్లీట్ అయిందా లేదా అని వస్తుందండి. ఎవరికైతే ఈకేవైసీ కంప్లీట్ అయిందని వస్తుందో, సో డెఫినెట్గా వాళ్ళందరూ కూడా ఎలిజిబుల్ అనే చెప్పుకోవచ్చండి ఈ పథకానికి. సో మరి రేపటి వరకు వేచి ఉండాల్సిందే. సో మరిన్ని అప్డేట్ వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు thank you.